Hi to all. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ఈరోజు అమ్మవారి టెంపుల్ అండి, హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాను. చూడండి, అమ్మవారు అయితే చాలా బాగుంది. దసరాకైతే నవరాత్రులలో ముస్తాబ్ అయితే చేస్తున్నారండి. చాలా బాగుంది అమ్మవారు. మీరు ఎవరైనా దర్శించుకుంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి అలా అమ్మవారు ఎలా ఉందనేసి. చూడండి, అమ్మవారు అయితే పాలరాతితో ఇంతే చిన్న గుడి అండి, బట్ చాలా బాగుంది. అసలు చార్మినార్ ఒక పక్క పక్కనే అమ్మవారు అయితే ఉన్నారండి. అక్కడ నుంచి శివాలయం కూడా దగ్గరే అండి. శివాలయం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా మీరు దర్శించుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే అమ్మవారికి ఓడిపోద్దామని చాలాసార్లు అనుకున్నానండి. అందుకనేసి నేను పంతుల్ని అడిగాను ఒక ప్లేట్ ఇవ్వమని. తన ఇవ్వడానికి వచ్చారు. చూడండి, అమ్మవారికి అయితే శారీ కానీ లోపలికి వెళ్ళి అయితే అసలు పోయని అన్నారండి. బయటికి వెళ్ళి అక్కడ కట్టారు. ఇక్కడ బందోబస్తు అయితే చాలా బాగుంటుందండి. అక్కడే మక్కా మసీదు, ఇక్కడే మనకి అమ్మవారి టెంపుల్, అటుపక్క శివాలయం, మొత్తం అసలు చాలా అంటే చాలా రద్దీగా ఉండే ప్లేసెస్ అండి. దీని చుట్టూ మళ్ళీ మనకి షాపింగ్ మాల్స్, మళ్ళీ బయట మనకి దొరికే చిన్న చిన్న వస్తువులకి రోడ్డు పైన అలా ప్రతి ఒక్క వస్తువు దగ్గర దగ్గరగా దొరుకుతాయండి. చూడండి, నేనైతే శారీ పెట్టేశాను. దానిపైన నేనైతే ఒక చిన్న జాకెట్ ముక్క అయితే పెట్టేసుకొని ఓడైతే పోసేస్తున్నానండి. నేనైతే గోధుమల ఓడైతే పోసుకుంటున్నాను. గోధుమలు, గాజులు, పోక, చికెన్ పోక, ఒక కుడక, దాంట్లో కొన్ని కాయిన్స్ అలా తీసేసుకొని నేను అమ్మవారికి అయితే ఓడైతే పోసేసుకుంటున్నానండి. నేను చాలా రోజుల నుంచి అమ్మవారి టెంపుల్కి వస్తున్నాను, బట్ నేను పోద్దాం అనుకుంటే అది నాకు టైం అనేది కరెక్ట్గా సరిపోలేదండి. ఇక ఆ రోజు బుధవారం ఏకాదశి అన్నీ కలిసి వచ్చాయి. నేను అమ్మవారికి అయితే ఓడి పోసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. మనము అమ్మవారికి ఓడి పోసేటప్పుడు ఎలా అంటే, అమ్మ నీకు ఓడి పోస్తున్నాను, నా ఓడి నింపు, మమ్మల్ని మంచిగా ఉంచు, సుఖ సంతోషాలతో మమ్మల్ని చూడు తల్లి అంటూ మొక్కుతూ నేనైతే పోసేసుకున్నానండి. ఇంకా పోయడం అయితే అయిపోయింది. చూడండి, అమ్మవారు అయితే చాలా బాగుందండి. దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుందండి. అమ్మ నిజస్వరూపం చాలా బాగుంటుంది. భాగ్యలక్ష్మి టెంపుల్ మనకు భాగ్యాలను ఇచ్చే అమ్మవారు కాబట్టి మంచిగా దర్శించుకోవాలండి. చూడండి, చాలా రద్దీ అండి. రద్దీ ప్లేస్లో అయినా నేనైతే పోసుకున్నాను మంచిగా ఓడి. మంచిగా నాకైతే దర్శనం అయితే మంచిగా అయ్యిందండి. తర్వాత నేను షాపింగ్కి అయితే వెళ్ళిపోయాను. అక్కడ ఓడి అయితే నేను పెట్టానండి. చూడండి, ఓడి అయితే అక్కడ పెట్టాను. పంతులను అయితే రమ్మని చెప్పాను. నేను శారీ కట్టుకోవాలి, బట్ అక్కడ నేను శారీ క్యారీ చేయలేను కాబట్టి నేను డ్రెస్ వేసుకొని అలా నేను ఓడి అయితే ఇచ్చేసానండి. చూడండి, అక్కడ ఓడి పోసిన తర్వాత మళ్ళీ వాళ్ళు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మనకు కొన్ని గోధుమలు, ఒక రెండు బనానాస్, ఒక పువ్వు అలా అయితే ఇస్తారండి. అవైతే మనం ఇంటికి తీసుకొని వెళ్ళి ఇంట్లో అయితే పెట్టుకోవాలంటే అది అమ్మవారి స్వరూపంలాగా పెట్టేసుకొని ఉంచుకుంటే మన ఇంట్లో సుఖ సంతోల సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో, మనీ పరంగా ఏ లోటు అయితే ఉండదండి. అలా ఉండకుండా ఉండడానికైతే అలా ఇస్తారండి. చూడండి, అమ్మవారి టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనకి శరన్నవరాత్రులలో డెకరేషన్ అయితే నడుస్తుందండి. మొత్తం రెడ్ క్లాత్తో మొత్తం చుట్టి పెట్టారండి అక్కడ. చూడండి, చాలా బాగుంది. నాకు అక్కడ బొట్టు అయితే ఇచ్చారండి పెట్టుకోమని అమ్మవారి పాదాల దగ్గర. మా సార్కి కూడా నేను బొట్టు అయితే పెట్టేసుకున్నాను. చూడండి, సార్ వీడియో తీస్తున్నారు, బట్ అందుకే మీకు వీడియోలో కనిపించట్లేదు. చూడండి, అక్కడ నాకైతే ఓడి పెట్టినందుకు ఓడి సామాన్ అయితే ఇచ్చారండి, తీసుకున్నాను. నాకైతే చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయ్యిందండి. మీకు ఎలా దర్శనం అయ్యింది, మీరు ఎప్పుడు వెళ్ళారు అనేసి అయితే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఇలా అమ్మవారి పూజలై మన sari collection, kurta sets, baby frocks, jewellers అలా అన్నీ అయితే పెడతానండి. మీరు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అసలు మర్చిపోవద్దండి. మీరు చేసే చిన్న లైక్తో మన వీడియోస్ ఇంకొందరికైతే చేరుతాయన్న నా చిన్ని ఆశ అండి. నేనైతే ఇక్కడ ప్రసాదం కోసం వెయిట్ చేస్తున్నాను. ప్రసాదం అయితే ఇవ్వడానికి నేను పిలుస్తున్నాను. అక్కడ పెట్టేవాళ్ళు కొంచెం బిజీ బిజీగా ఉన్నారండి. ఓకే అండి, మీకు ఎలా అనిపించింది అని అయితే చెప్పండి. జై భాగ్యలక్ష్మి మాతాకి.